నేను దేవుని జ్ఞాన మార్గంలో పోవాలనే ఉద్దేశంతోనే నేను ఈ మార్గాన్ని ఎన్నుకున్నాను. ఆ మార్గంలో ముందుకు వచ్చాను. ఆ మార్గంలోనే నేను ఖర్చు పెడుతున్నాను. ఏదో రూపంగా నాకు దేవుడు ఇస్తున్నాడు. కానీ నేను అన్యాయంగా సంపాదలేదు. నేను మొదటి నుండి ఏం చెప్తున్నాను, ఒక మనిషి బీదోడు కావాలన్నా సౌకర్యం కావాలన్నా అది వాని కర్మను బట్టి ఉంటుంది, ప్రపంచరీత్యా కర్మను బట్టి ఉంటుంది. జ్ఞానరీత్యా వాడు ఇటు అటు ఏదానికి అదేం లేదు. నేను శ్రద్ధ పెంచుకుంటే జ్ఞానం తెలియబడుతుంది అని చెప్పినాను. నేను జ్ఞానం మీద శ్రద్ధ పెంచుకున్నాను, ఆ జ్ఞానం నాకు కొంత తెలియబడింది, అది మీకు చెప్తున్నాను. ఆ శ్రద్ధ ఎటువంటిది అంటే మీకంటే ఎక్కువ శ్రద్ధ ఉంది కాబట్టి మీకంటే ఎక్కువ జ్ఞానం నాకు తెలియబడింది, అంతే కదా. మరి అటువంటి శ్రద్ధ మీరు పెట్టుకోండి, మీకు కూడా తెలియబడుతుంది చెప్పాను నేను. అంటే ఎక్కడా లేని జ్ఞానం నీకు తెలియబడింది అంటే ఎక్కడా లేని జ్ఞానమే నాకు తెలియబడింది మీకు తెలుస్తుంది కదా. నేను చెప్పేది అట్లేదు కదా. మరి నిన్నటి మొన్నటి వరకు కూడా తెలియనట్టు నేను ఉపన్యాసంలో ఏం చెప్పాము మేము? భగవద్గీతలో జ్ఞానయోగంలో 7-8 శ్లోకాల్లో కూడా తేడా ఉంది అని చెప్పాను నేను. మీ ఇంతకుముందు ఆ తేడాను ఎవరైనా గుర్తించి చెప్పారా? లేదు. ఓ గ్లానిర్భవతి అని ఒకసారి గ్లానే అని పేరు పెట్టారు ఒకటి, ఒకటి సంస్థాపనార్థాయ అని సంస్థాపన అని ఒక పేరు పెట్టారు. దానికి సంస్థాపన గ్లానే రెండు విగాలు ఉన్నాయి చూడండి, గ్లానే వేరు సంస్థాపన వేరు అని కూడా చెప్పాను నేను. మళ్ళీ ఈ రకంగా విడదీసి చెప్పాం కదా. మళ్ళీ అది విడదీసి చెప్పుకోవడం ఇంతకుముందుకు ఎవరికి ఎందుకు రాలేదు? వాళ్ళకి అటువంటి శ్రద్ధ లేదు, రాలేదు. ఒకవేళ జ్ఞానం చెప్పేవాళ్ళు ఉన్నారు, ఉంటే ఎక్కడి వరకు ఉంది వాళ్ళ జ్ఞానం అంతా? మొదటి కొంత జ్ఞానం ఉంటుంది, రోజు రుచి మరుగుతానే ఏమవుతుంది, డబ్బు మీదకి పోతుంది. ఇంకా డబ్బు మీద డబ్బు మీద డబ్బు మీద అట్లే పోతుంది, డబ్బుల కోసమే. కాబట్టి జ్ఞానం కట్ అయిపోతుంది, జ్ఞానం తెలియకూడదు. ఎంతవరకు తెలిసింటే అంతవరకు ఉంటుంది. మేము కర్మరీత్యా డబ్బులు